యేసుక్రీస్తు నామంలో శుభములండి. Satya Vakyamu కార్యక్రమాన్ని వింటున్నటువంటి మీ అందరికీ నేను చెప్పాలనుకున్న అంశం ఏంటంటే, క్రీస్తు విరోధి ఎవరు అనేటువంటి విషయాన్ని తెలియజేస్తున్నాను. దీని గురించి Bible గ్రంథం ఏం చెబుతుందంటే, యోహాను రాసినటువంటి మొదటి పత్రిక 2వ అధ్యాయము 22వ వచనంలో, యేసు క్రీస్తు కాడని చెప్పువాడు తప్ప ఎవడు అబద్ధికుడు, తండ్రి కుమారుని ఒప్పుకొని వీడే క్రీస్తు విరోధి. ఎవరిని? తండ్రిని కుమారుణ్ణి ఒప్పుకొని వాడే క్రీస్తు విరోధి. చాలామంది అంటారు క్రీస్తు విరోధులు బయలుదేరి ఉన్నారు, అబద్ధ బోధకులు క్రీస్తు విరోధులే, మాంత్రికులు, వ్యభిచారులు, దొంగలు, ఇవన్నీ కూడా క్రీస్తుకు విరోధమైనది. పాపం అనేది క్రీస్తుకు విరోధమైనది. అయితే క్రీస్తు విరోధులు ఇంకొకరు కూడా ఉన్నారు. వాళ్ళు ఎవరంటే తండ్రిని కుమారుని అంగీకరించిన వాళ్ళు. చాలామంది త్రియేక దేవుడు అని చెప్పేటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. తండ్రి, కుమారుడు, పరిశుద్ధాత్ముడు ముగ్గురు ఒకటే, ఆ ముగ్గురు ఒకలే, ముగ్గురు ఒకటే, ముగ్గురు మూడు కాలాల్లో పనిచేశారని చెప్పడం అనేది మనం చూస్తుంటాం. అయితే అది అబద్ధమని Bible గ్రంథము స్పష్టంగా చెబుతుంది. అపోస్తుల కార్యము 7వ అధ్యాయం 56వ వచనంలో, ఆకాశము తెరవబడుటయు మనుష్య కుమారుడు దేవుని కుడిపార్శ్వమందు నిలిచి ఉండుట చూస్తున్నానని చెప్పాను. స్తెఫను ప్రసంగం చేసినప్పటికీ అబ్రాహాము, Issac, యాకోబుల చరిత్ర మొత్తం చెప్పాడు, మోషే గురించి చెప్పాడు. అప్పటి వరకు ప్రజలంతా వింటూ ఉన్నారు. ఎప్పుడైతే మనుష్య కుమారుడు దేవుని కుడిపార్శ్వన కూర్చున్నాడని ఎప్పుడైతే చెప్పడం చేశాడో వెంటనే అతన్ని చంపడం జరిగింది. అంటే ఇప్పుడు ఆ పరలోకంలో ఉన్న తండ్రి యేసుక్రీస్తు ప్రభువారు కానీ అయితే మళ్ళీ క్రీస్తు ప్రభువారు దేవుడి కుడిపార్శ్వన కూర్చున్నాడు అన్నాడు కదా, ఆయన ఎవరు? త్రియేక దేవుడిగిన అయితే క్రీస్తు ప్రభువారు ఎక్కడున్నాడు? తండ్రి కుడిపార్శ్వమున కూర్చొని ఉన్నాడు. అందుకు కొలొస్సయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 1వ వచనంలో కూడా క్రీస్తు ప్రభువారు తండ్రి కుడిపార్శ్వమున కూర్చొని ఉన్నాడు అని చెప్పడం జరిగింది. అంటే తండ్రి కుడిపార్శ్వమున కూర్చున్నాడు అంటే ఆ త్రియేక దేవుడు అని అక్కడ కనపడట్లేదు. యేసు ప్రభువారు శరీరధారిగా ఉన్నప్పుడు కూడా ఆయన చెప్పినటువంటి మాటలు ఏంటంటే, తండ్రి కుడిపార్శ్వమున ఒక ఆమె అంటుంది, నాకు ఇద్దరు కుమారులు ఉన్నారు, ఒకరు ఎడం పక్క ఒకరు కుడి పక్కన కూర్చోమంటే అది నా వశములో లేదు, అది తండ్రి వశంలో ఉన్నదని చెప్పాడు. అందుకే ఈ దెయ్యములు కూడా మొట్టమొదటి శతాబ్దంలో ఈ యొక్క అపవిత్ర ఆత్మలు కూడా ఏమని చెప్పాయంటే, ఈయన సర్వోన్నతుడైన దేవుని కుమారుడు అని చెప్పడం జరిగింది. ఆ తర్వాత అపోస్తులకు అర్థమైంది. పేతురును ఏమంటాడంటే, నువ్వు నా గురించి ఏమనుకుంటున్నావు అంటే, నువ్వు సజీవుడైన దేవుని కుమారుడు అయిన క్రీస్తునని నేను ఎరుగుదును. అందుకే క్రొత్త నిబంధన గ్రంథంలో మనం పత్రికలో చూసినట్లయితే మన తండ్రి అయిన దేవుని ప్రేమ, ఆయన కుమారుడైన యేసుక్రీస్తు ప్రభువారి యొక్క కృప అంటూ ప్రతి లేఖ, ప్రతి ఆ అధ్యాయంలో మొట్టమొదట వాళ్ళు అలా మెన్షన్ చేస్తూ రాయటం అనేది పత్రికలు మనం చూస్తున్నాము.
చాలామంది ఏమంటారంటే త్రియేక దేవుడు అనేది అబద్ధం. అది త్రియేక దేవుడు అని ఎవరైతే పిలుస్తారో వారే క్రీస్తు విరోధులని Bible గ్రంథం చెబుతుంది. అంటే త్రియేక దేవుడు అంటే తండ్రిని కుమారుని అంగీకరించని వారు. ఎందుకంటే క్రొత్త నిబంధన గ్రంథము అంతా కూడా యేసుక్రీస్తు ప్రభువారు 33.5 సంవత్సరంలో ఉన్నప్పటికీ ఆయన 12వ సంవత్సరంలో కూడా నేను నా తండ్రి ఇంటి పని మీద ఉన్నానన్నాడు. అంటే క్రీస్తు ప్రభువారు అనేక సార్లు మళ్ళీ తండ్రి పరిచర్యలో ఉన్నాను, తండ్రి కొరకు తండ్రి ఇంటి పని మీద ఉన్నానని చెప్పడం జరిగింది. ఒకవేళ ఆ తండ్రిగైనా లేకుంటే క్రీస్తు ప్రభువారు బాప్తిసం పొందినప్పుడు పరలోకంలో తండ్రి స్వరము కింద క్రీస్తు ప్రభువారు మధ్యలో పరిశుద్ధాత్ముడు రావటం అనేది చూస్తున్నాం. అంటే ముగ్గురు వ్యక్తులను చూస్తున్నాము. కొండ మీద రూపాంతరం పొందినప్పుడు కూడా పరలోకంలో తండ్రి స్వరం రావటం జరిగింది. ఇది Bible గ్రంథము స్పష్టంగా చెబుతుంది, తండ్రి కుమారుడు ఉన్నాడని. దీన్ని అంగీకరించని వారు ఎవరంటే వారు క్రీస్తు విరోధులని కూడా Bible గ్రంథం చెబుతుంది. హెబ్రీయులకు రాసినటువంటి పత్రిక 9వ అధ్యాయము 23వ వచనంలో, అందువలన నిజమైన పరిశుద్ధ స్థలములోను పోలి హస్తకృతమైనటువంటి పరిశుద్ధ స్థలములోనికి ప్రవేశింపలేదు, కానీ ఇప్పుడు మన కొరకు దేవుని సముఖమునందు కనపడుట పరలోకమందు ప్రవేశించెను. దేవుని సముఖమందు అనగా పరలోకంలో ఉన్న తండ్రి ఎదుట కనిపించటానికి క్రీస్తు ప్రభువారు ఆ పరలోక పట్టణంలోనికి ప్రవేశించాడు అని Bible గ్రంథం చెబుతుంది. అంతేకాదండి, ఇంకా మనం చూసినట్లయితే లేఖనాల్లో రోమీయులకు రాసినటువంటి పత్రిక 8వ అధ్యాయము 34వ వచనంలో, శిక్ష విధించువాడెవడు చనిపోయినా క్రీస్తు యేసే, అంతేకాదు మృతులలో నుండి లేచినవాడు దేవుని కుడిపార్శ్వమున ఉన్నాడు, మన కొందరకు విజ్ఞాపనను చేయుచున్నాడు అన్నాడు. చూడండి, ఎక్కడున్నాడు ఆయన? దేవుని కుడిపార్శ్వమున కూర్చొని ఉన్నాడు. మీరు ఆలోచించండి, త్రియేక దేవుడిగా అయితే దేవుని కుడిపార్శ్వమున కూర్చున్న ఆయన ఎవరు? యేసుక్రీస్తు కాదా? వీళ్ళు చాలామంది అంటారు త్రియేక దేవుడు అని. అది అబద్ధం అండి, Bible లో అలా లేదు. అందుకు యోహాను రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయం 1వ వచనంలో అక్కడ ఇంగ్లీష్లో ఏమంటుందంటే, we have an advocate with the Father అన్నాడు. We have an advocate with the Father, Jesus Christ is the righteous అన్నాడు అండి. యేసుక్రీస్తు ప్రభు వారిని అడ్వకేట్ అని పిలువబడటము ఇంగ్లీష్ Bible మనం చూస్తున్నాం. ఆయన తండ్రి దగ్గర ఉన్నాడు. ఆ నీతిమంతుడు యేసుక్రీస్తు ప్రభు అయిన నీతిమంతుడు తండ్రితో ఉన్నాడు, పరలోకంలో తండ్రి దగ్గర ఉన్నాడని Bible గ్రంథం స్పష్టంగా మాట్లాడుతుంది. అంతేకాదండి, తెస్సలోనికీయులకు రాసినటువంటి మొదటి పత్రిక 4వ అధ్యాయం 14వ వచనంలో కూడా యేసుక్రీస్తు ప్రభువారు వచ్చేటప్పుడు కూడా తండ్రితో కూడా ఎంట పెట్టుకొని, క్రీస్తు ప్రభువారు తండ్రిని కూడా వెంట పెట్టుకొని వస్తాడు రెండో రాకడలో అని Bible గ్రంథంలో మనం చూస్తున్నాము. అది ఇంగ్లీష్లో అలాగే ఉంది, మళ్ళీ తెలుగులో కూడా అలాగే ఉంది. ఇంగ్లీష్ Bible లో, for if we believe that Jesus died and rose again, even so them also which sleep in Jesus will God bring with him.
అంటే దేవుడు ఆయనతో కూడా వెంట పెట్టుకో, అంటే క్రీస్తునందు నిద్రించినటువంటి వారిని లేపబడతారు. క్రీస్తుతో కూడా ఆయనతో కూడా పరలోకంలో అటువంటి తండ్రి వస్తాడు అని Bible గ్రంథం రాయింది. Which sleep in Jesus అనింది. Which sleep in Jesus will God bring with him అన్నాడు. Will God అన్నాడు. Will God bring with him అంటే క్రీస్తుతో కూడా ఎంట పెట్టుకొని పరలోకంలో ఉన్న తండ్రి వస్తాడు. ఒకవేళ త్రియేక దేవుడగిన అయితే మళ్ళీ ఆ తండ్రితో ఎంట పెట్టుకొని క్రీస్తు ప్రభు వారు వస్తాడని ఎలా చెప్పుచున్నాడు? మీరు ఆలోచించండి. Bible గ్రంథంలో త్రియేక దేవుడని ఎక్కడ లేదు. తండ్రి ఉన్నాడు, కుమారుడు ఉన్నాడు, పరిశుద్ధాత్ముడు ఉన్నాడని Bible గ్రంథం చెబుతుంది ప్రియ సహోదరుడా. అందుకు యోహాను సువార్త 3:16లో కూడా దేవుడు లోకమును ఎంతో ప్రేమించి తన కుమారుని పంపెను. యోహాను రాసినటువంటి మొదటి 4వ అధ్యాయంలో కూడా దేవుడు తన అద్వితీయ కుమారుని పంపెను, ప్రియ కుమారుని పంపెను. ఆయన భూమి మీద ఉన్నప్పుడు దేవుని కుమారుడని, దావీదు కుమారుడని, సర్వోన్నతుడైన దేవుని కుమారుడని, అద్వితీయ కుమారుడని ఇలా పిలువబడి ఉన్నాడు. కానీ ఆయన దేవుని కుమారుడు, దేవుడు అని Bible గ్రంథం చెబుతుంది. మళ్ళీ సహోదరుడా, త్రియేక దేవుడని Bible లో లేదు. క్రీస్తు విరోధి ఎవరంటే తండ్రిని కుమారుని అంగీకరించిన వారే క్రీస్తు విరోధి అని Bible గ్రంథం స్పష్టం చెబుతుంది. సత్యవాక్యం వినండి. నాతో కలిసి పనిచేయాలనుకున్నటువంటి వారందరినీ ఆహ్వానిస్తున్నాను. నా ఫోన్ నెంబర్ మీకు కనిపిస్తుంది, నాతో కాంటాక్ట్ కాండి. మీ దగ్గర నాకు డబ్బు, ఆస్తి మీ ఏమీ ఆశించడం లేదు. ఉచితముగా నాతో సువార్త ప్రకటించాలా అనుకున్నటువంటి వారందరినీ, నాతో కలిసి సేవ చేయాలనుకున్నటువంటి వారందరినీ నేను ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాను. మీ అందరికీ శుభములు. ఆమేన్.